సోనాల్ చౌహాన్ పరిచయం అవసరం లేదు. బాలయ్య, బోయపాటి కాంబినేషన్ సినిమాల్లో నటించిన ఈ ముంబై బ్యూటీ కెరీర్లో కొన్ని చెప్పుకోదగ్గ బ్లాక్ బస్టర్లను అందుకుంది. అయితే సక్సెస్ ఉన్నా ఈ భామకు ఏదీ కలిసి రాలేదు. ప్రభాస్ బ్యాక్కొటేషన్ ఆదిపురుష్ బ్యాక్కొటేషన్ చిత్రంలో అతిథి పాత్రలో కనిపించిన ఈ బ్యూటీ బంగ్లాదేశ్కి చెందిన ప్రముఖ పంపిణీదారుడు నిర్మిస్తున్న ఓ సైకలాజికల్ థ్రిల్లర్ మూవీలో ఛాన్స్ కల్పించాడు. థర్డ్ పేరుతో ఈ మూవీ టాలీవుడ్, బంగ్లాదేశ్ లో విడుదల కావాల్సి ఉంది. అయితే దానికి సంబంధించిన సరైన అప్డేట్ లేదు. సౌత్లో అన్ని పరిశ్రమలతో సంబంధాలు ఉన్నా హిందీ పరిశ్రమను సోనాల్ ఎప్పటికీ వదిలిపెట్టదు. తాజాగా సోనాల్ చౌహాన్ షేర్ చేసిన ఫోటోషూట్ ఒకటి అంతర్జాలంలో సునామీ స్పీడ్తో దూసుకుపోతోంది. సోనాల్ మతిచెడే బికినీ ఫోటోషూట్లో టోన్డ్ లుక్తో ఆకట్టుకుంది. తన కళ్లకు అందమైన బ్లాక్ రేబాన్ని ధరించి మోడ్రన్ టచ్ ఇచ్చింది. బికినీపై మెస్సీ స్లిప్ ఆన్ డ్రెస్ ధరించిన చౌహాన్ రకరకాల భంగిమల్లో ఫోజులిచ్చింది. సోనాల్ స్పెషల్ ఫోటోషూట్ వేగంగా యూత్లోకి దూసుకెళుతోంది. వరుస ఫోటోషూట్లతో గ్యాప్లెస్గా సోనాల్ ప్రయత్నం చూసి తిరిగి టాలీవుడ్ అవకాశాలు కల్పిస్తుందేమో చూడాలి.